ఇలా హేమ గారు ఉన్నారు అనంటే మీడియాలో ఇలా న్యూస్‌లొస్తే ఎందుకు బ్యాడ్ కామెంట్స్ అనేవి పడ్డాయండి?
100 న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. ప్రతి దాని వెనకాల 20, 20 వేసుకున్నా కూడా ఎన్ని వందల న్యూస్ ఛానల్ వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళే కదా నన్ను ట్రోల్ చేశారు.
హ్మ్.
ఈ ఛానల్లో వేసిన న్యూస్ని వాళ్ళే కదా ట్రోల్ చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న మనుషులే కదా వాళ్ళు పెట్టారు. జెన్యూన్ మనుషులు ఎవ్వరూ నన్ను ట్రోల్ చేయలేదు. నన్ను ఎవ్వరు అనలేదు. నేను ఎంక్వైరీ చేసుకున్నాను. నేను ప్రతి దాంట్లోనే ఇవి ఉంటాయి కదా, ఐడీస్ ఉంటాయి, వీళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎవడు ఇప్పుడు 2 నిమిషాలు పట్టుకుంటున్నారుగా.
హ్మ్.
మొన్న కూడా చిన్మయ దాంట్లో పట్టుకుని వేస్తారా?
అవును. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
నీ ఐడి ఫేక్ ఐడీలు పెట్టుకొని పెట్టారు.
హ్మ్.
ఎవ్వడు ఒక్కడు జెన్యున్ లేడు.
హ్మ్.
ఈ న్యూస్ ఛానల్ కింద పనిచేసే చెంచగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన పనులు తప్ప జెన్యున్గా ఉన్న వాళ్ళ ఆడియన్స్ ఎవ్వరూ నా మీద ఒక్క ట్రోల్ చేయలేదు. I mean ఒక్క మెసేజ్ కానీ వల్గర్గా కానీ ఇదిగా కానీ పెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇది కూడా అనౌన్స్ చేస్తాను కదా, నేను ఒక్కటే అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోసారి డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని వేశారు.
హ్మ్.
ఫస్ట్ న్యూస్ వేసారు, అయిపోయింది.
అవును. అవును. అవును.
సెకండ్ టైము ఒకటి టీవీలో ఒకటి, ఇద్దరే, మిగతా వాళ్ళు ఎవరు వేయలా.
హ్మ్. హ్మ్.
డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది హేమకని వేస్తారు.
హ్మ్.
వెయ్యగాని వెంటనే మా ఇంట్లో నేను ఒక చిన్న నా ఫోన్ పెట్టేసుకుని ఒక వీడియో షూట్ చేశా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నా బాడీలోనే ఉంటాయి కదా, నేను మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, టెస్టులు చేయించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హెయిర్లో 1 year ఉంటుంది, అందుకే పోలీసులు మళ్ళీ నాకు టెస్ట్ చేయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాను కదా నేను, నా టెస్ట్లే లేవు, మీరు ఎందుకు నన్ను టెస్టులు చేస్తున్నారని అడిగాను, గుర్తుంది కదా మీకు.
అవునవును. హ్మ్. అవునవునవును. అవును.
అప్పుడు నా హెయిర్, నా నైల్స్ అన్నీ టెస్ట్ చేశారు, మళ్ళీ పంపించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా?
ఓకే.
అంతకు మళ్ళీ ఎందుకు అంటున్నారంటే అంతకుముందు నేను టెస్టులు చేయించుకున్నా.
మీరు అహా! మీ అంతల మీరు ఒకసారి చేయించుకున్నారు.
నేను చేయించుకుని పెట్టేశా, యూట్యూబ్లో అంతా పెట్టేశాను.
మళ్ళీ ఆళ్ళకి. హ్మ్.
ఇదిగో నేను టెస్టులు చేయించుకున్నాను, నాకు నెగిటివ్ వచ్చింది, నా టెస్టులు నమ్మొద్దు, పోలీసుల టెస్టులు కూడా నమ్మకండి, నేను మీ దగ్గరే ఉన్నాను కదా, మీరు ఎవరైనా వచ్చి నాకు టెస్టులు చేయించండి, మీకు తెలిసిపోతాయి కదా అని అన్నా.
హ్మ్. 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 అవును. అంటే కానీ ఆ!
ఒక్క నిమిషం నాన్న.
చెప్పండి. హ్మ్.
అప్పుడు నేను వీడియో పెట్టాను, నా బాడీలోనే ఉంటాయి కదా ఇది, ఈ కేసులు సంబంధించి నా బాడీలోనే ఉంటాయి కదా గారు,
హ్మ్. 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 హ్మ్.
మన వాళ్ళు వీళ్ళు అలా గారు వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ ఎవరెవరు నా మీద న్యూస్లు వేశారో, ఈ క్రైమ్ రిపోర్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ పేరు కూడా.
హ్మ్.
అతను ఇది వరకు పుడింగ్ ఎలిమెంట్లో కూడా నేను లేను, ఉన్నానని వేశాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఓకే, అతను వేశాడు, అతనే మళ్ళీ చేశాడు. అతను అసిస్టెంట్ ఫోన్ చేశాడు నాకు, చేసి మేడం ఏమైంది మేడం అంటే, ఏమైందయ్యా నా బాడీలోనే ఉంటాయి కదా, టెస్టులు చేయించండి, ఒకవేళ పాజిటివ్ వచ్చిందనుకోండి నేను మీ కాళ్ళు పట్టుకుంటాను, ఒకవేళ నెగిటివ్ వచ్చిందనుకోండి మీరేం చేస్తారు మీరే ఆలోచించండి, మీ సార్ని అడుగని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసిస్టెంట్ ఫోన్ చేస్తే చెప్పా.
హ్మ్. హ్మ్.
అయితే అతను నాకు కాల్ చేశాడు.
హ్మ్.
నేను ఆల్రెడీ స్క్రీన్ రికార్డ్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను. నేను మొత్తం 300 కాల్స్ రికార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
హ్మ్. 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 మొత్తం అన్నీ. హ్మ్.
ఇది నేను డెఫినెట్గా కేసు గెలుస్తానని తెలుసు నాకు.
హ్మ్.
సో, అప్పుడు నేను వీళ్ళందరూ న్యూస్ మంచిగా వేసేస్తే గొడవ లేదు. అంటే వచ్చింది వచ్చినట్టు ఏస్తే పర్లేదు.
హ్మ్.
వేయకపోతే ఏం చేయాలని సెకండ్ థాట్‌లో సెకండ్ ప్లాన్ కూడా పెట్టుకుని రెడీ పెట్టుకుని ఉన్నాను.
రెడీ పెట్టుకొని ఉన్నారు. హ్మ్.
అతనంటాడు మేడం మీరు బయటకొచ్చిన వాళ్ళలో లేరు కదా మేడం అని అడుగుతున్నాడు. ఏంటి న్యూస్ ఏసేసిన తర్వాత. ఆ వైట్ డ్రెస్ అమ్మాయి, వైట్ డ్రెస్ అమ్మాయి ఏసి ఏసి చూసే కొద్దీ చూడబుద్ధొస్తుందని ఏసేసారు కదా!
హ్మ్.
తర్వాత అడుగుతున్నాడు. ఆ వాయిస్ కూడా రికార్డ్ చేసి పెట్టాను నేను. నేను లేననే తెలుసు. అది నేను కాదనే తెలుసు.
హ్మ్.
ఎందుకంటే నేను white polish, nail polish, black dress, black dress నేను వైట్ డ్రెస్ వేయలేదు అని చెప్తున్నాను కదా!
హ్మ్.
సో, అప్పుడు వాళ్ళు మళ్ళీ నన్ను అడిగారు.
నాకేమైనా వినిపించగలరా ఆడియోస్ ఏమైనా?
వద్దులే అవి కోర్ట్‌లో ప్రొడ్యూస్ చేయాలి.
ఓకే.
వీళ్ళు గనక అన్నీ కరెక్ట్‌గా చేయకపోతే నేను కోర్ట్‌లో కాకపోతే తీస్తే ఇలా అంటే ఇలా మొత్తం అన్నీ వచ్చేస్తాయి. ఆ మైక్‌తో పాటు.
సేవ్ చేసుకొని ఉంచారా?
అది చూపించొచ్చు.
కానీ
వాళ్ళవన్నీ నేను స్క్రీన్ రికార్డ్ చేశాను. ఎందుకంటే నా వాయిస్‌లు రికార్డ్ చేసి వాళ్ళు ఏసేస్తున్నారు.
ఆ!
నేనేమంటే కూడా వాళ్ళు ఏస్తున్నారు.
హ్మ్.
అలాంటప్పుడు నా తప్పేం లేదు కదా! నేను రికార్డ్ చేయాలి కదా! నాకు ఎవిడెన్సెస్ కావాలి కదా! నేను రికార్డ్ చేసి పెట్టాను.
కానీ మీకు ఫోను చేసి మాట్లాడేది ఒకటి. బయటికి మళ్ళీ చూపించేది ఒకటా?
ఇంకొకటి నా వాయిసే వేస్తున్నారు.
ఆ!
చూసారా ఇంకా పొగరు తగ్గలేదు ఎంత బొక్క ఇస్తుందో.
కానీ, కానీ మంచిగా మీతోని మంచిగా మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడతారు.
ఇది న్యూస్. మంచిగా మాట్లాడుతున్నారు నాతో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రికార్డ్ చేస్తున్నట్టు కూడా నేను చెప్తున్నా. మీరు నాకు రికార్డ్ చేస్తున్నారు నాకు తెలుసు. కావాలంటే టెలికాస్ట్ చేసుకోండి చూసుకుందాం అది ఇది అని.
హ్మ్.
నాకు ఒక్కటే తెలుసు ఎందుకు రాలేకపోయినంటే ఫ్రెండ్స్ అందరూ నన్ను రూమ్‌లో పెట్టి తాళమేస్తారబ్బా! ఫోన్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. నేనన్నా ఫోన్ ఇవ్వకపోతే చచ్చిపోతానన్న. అందుకని ఫోన్ ఇచ్చారు. అందరూ ఎత్తుతా ఉన్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఎత్తకపోతే మళ్ళీ నేను ఎక్కడో పారిపోయాను అనుకుంటారు కదా!
హ్మ్.
అందుకని అదొక భయం.
అండ్ ఇంకోటి నాకదే ఈ మాటలు మామూలుగా వింటుంటే అంటే అదే కాకుండా మీరు చేసిన ప్రయత్నాలు లైక్ నేను చేయలేదు, నేను చేయలేదు.
హ్మ్.
ఇదిగో చూడండి, ఇదిగో చూడండి.
ఆ!
అంటే ఎందుకు అంత ఎక్స్‌ప్లెయిన్ చేసుకోవాల్సొచ్చింది మీకు? ఎందుకు అంత చేసుకోవడం ఎందుకు వదిలేయొచ్చు కదా!
మరి ఎక్స్‌ప్లెయిన్
అని అంటున్నాను.
ఎలా వదిలేస్తాను?
హ్మ్.
నువ్వు వదిలేస్తావా? ఒక అమ్మాయిని రేప్ చేసావని న్యూస్ ఇచ్చేస్తారు.
హ్మ్.
నువ్వు చెప్పుకోవా బయటకొచ్చి నేను రేప్ చేయలేదని?
ఆ!
చెప్పుకుంటావా లేదా?
చెప్తా. చెప్తా.
మరి అప్పుడు నేను చేసిన తప్పెందుకు అవుతుంది?
హ్మ్.
ఇప్పుడు నువ్వు నన్ను రాళ్ళిచ్చుకుని కొడుతున్నావు.
హ్మ్.
నేను చేతులు కూడా అడ్డు పెట్టుకోద్దా? అయ్యో! తగులుతుంది వద్దండి ప్లీజ్ అండి అని కూడా అనొద్దా?
ఆ! ఆ!
ఎక్కడ న్యాయం?
హ్మ్.
ఇప్పుడు నీ మీద రేప్ కేసు వచ్చింది.
ఆ! హ్మ్.
నువ్వు మాట్లాడతావా? మాట్లాడవా? కోర్టులో తేల్చుకుందాం అనుకుంటావా?
నేను మాట్లాడతా. మాట్లాడతాను. మాట్లాడినంత వరకు మాట్లాడతాను.
మరి నేను చేసింది కూడా రైటే గదా! నేను అదే కదా చెప్తున్నా. ఒరేయ్ నేను చేయలేదురా, ఒరేయ్ నేను చేయలేదురా, ఈ డ్రెస్ నాది కాదురా, ఈ నైల్ పాలిష్ నాది కాదురా, టెస్టులు చేపించండిరా, పబ్లిక్‌గా మీ దగ్గరకొస్తానురా, నా నడి రోడ్లో టెస్టులు చేపించండిరా, నేను వస్తానురా అంటే ఒక్కడు రియాక్ట్ అయ్యారా? ఒక్కళ్ళన్నా రియాక్ట్ అయ్యారా?
అంటే చెప్పే విధానం రాలేదంటారా హేమ గారికి?
ఎందుకు నేను మంచిగానే చెప్పానే.
హ్మ్. అంటే
చెప్పండన్న ఇదే వీడియో పెట్టాను కదా నేను.
హ్మ్. హ్మ్.
సెకండ్ టైము డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని ఏసారు కదా!
అవును.
2 ఛానల్‌లోనే వేశారు.
అవును. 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 అవును.
ఇద్దరే వేశారు.
ఆ!
ఆ ఇద్దరు ఎందుకు ఆపేశారంటే ఈ వీడియో పెట్టడం వల్ల ఆపేశారు. మరి నేను పెట్టకపోతే వీళ్ళేశారు కదా అని చెప్పి గొర్రెల మందలాగా ఇంకొకడేసారు, ఇంకొకళ్ళేసారు, ఇంకొకళ్ళు వేసేస్తారు కదా!
హ్మ్.
మరి నేను స్టాప్ చేయాలి కదా!
అవునవును.
నేను కానప్పుడు నేను చెయ్యాలి కదా!
హ్మ్. హ్మ్.
ఆ! అక్కడికి ఓ 4 రోజులు నేను బయటికి రాకపోతే అడ్డమైన గాడిదలన్నీ కూసినియి. ఆ! ఆవిడది తప్పు లేకపోతే ఈ పాటికి వచ్చేవాళ్ళు, అరిచేవాళ్ళని. కోర్ట్‌లో కేసున్నాడప్పుడు. ఓకే. నేను బయటకొచ్చి మాట్లాడడానికి ఉండదు.
ఓకే.
కోర్ట్ రూల్స్ ధిక్కరించినట్టు అవుతుంది. అది ఇంకా పెద్ద కేసు అవుతుంది.
ఓకే. అవును.
అక్కడికి నేను ఆగలేదు. ప్రతి ఫోన్‌లోని ఇచ్చేవాళ్ళకి ఇస్తూనే ఉన్నాను. డెఫినిట్‌గా వస్తాను ఒకరోజు మీకు ఉంది మీకు అని చెప్తూనే వచ్చాను నేను. అది కూడా వేశారు వీళ్ళు. అది. చేతులు అడ్డు పెట్టుకోవడంలో తప్పులేదు కదా నాన్న.
అవును.
చెప్పే విధానం కరెక్ట్‌గానే చెప్పాను కదా! పలానా వాళ్ళు, పలానా వాళ్ళు, పలానా వాళ్ళు మీకు నేనేంటో తెలుసండి.
హ్మ్. హ్మ్.
నా టెస్ట్‌లు మీరు చేపిచ్చండి. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికొస్తాను అని అన్నాను.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు న్యూస్ ఆపేశారు.
హేమ గారికి <clears throat> మొత్తం ఈ 18 నెలలు లీగల్ ఫైట్‌కి ఎంత ఖర్చు అయ్యి ఉంటది దాదాపుగా?
బెయిల్‌కి మాత్రమే కొంచెం ఎక్కువ ఖర్చయింది.
హ్మ్.
లాయర్స్ అందరూ ఫ్రీగానే వచ్చారు.
కానీ ఖర్చు వేస్టే కదా!
ఇంక కోర్ట్‌కెళ్ళిన తర్వాత నువ్వు ఖర్చు అనుకుంటే ఎట్లా అవుతుంది?
తప్పదు.
తప్పదది.
తప్పు చేయకపోయినా కూడా ఖర్చు తప్పదు.
అంటే బెయిల్‌కి మాత్రం ఏదో ఉంటది.
ఉంటది.
Formal amount.
హ్మ్.
పాపం లాయర్స్ అందరూ స్వచ్ఛందంగానే వచ్చారు. వాళ్ళు నన్నేమి ఫీజు అడగలేదు. ఇప్పుడు కూడా నాకు అక్కడి నుంచి లాయర్ పంపించారు గదా!
హ్మ్. హ్మ్.
ఇంతవరకు ఆయన కూడా పాపం ఏం ఫీజు అడగలేదు.
ఓకే.
సో, ఇచ్చి పంపించాలి తప్పదు.
ఓకే. అంటే ఈ ఈ 18 నెలలు మీడియా ముందుకు రాకపోవడం అంటే ఇందాక దానికి ముందు పాయింట్‌లో 18 నెలలు కూడా మీడియా ముందుకు రాకపోవడం ఓన్లీ కోర్టు అది అంటే అందులో ఆ మనదుంది కాబట్టి, అది ఇంకా తీర్పు ఏమి రాలేదు కాబట్టి, ఇవ్వకూడదు కాబట్టి మీరు ఇంటర్వ్యూలు ఇవ్వలేదు.
అది. ఆ!
మీడియా ముందుకు రాలేదు.
కాదు. కాదు.
హ్మ్.
యాక్చువల్‌గా ఫస్ట్ స్టార్టింగ్‌లో న్యూసొచ్చింది గదా!
న్యూసొచ్చింది.
న్యూసొచ్చినప్పుడు వాళ్ళు ఫోటోలేస్తూ ఉన్నారు గదా!
అవును.
వేస్తున్నప్పుడు నేను వీడియో పెట్టాను గదా!
అవును.
కాదు అని.
అవును.
నేను కాదనగానే వాడు మళ్ళీ ఇంకా అనేసి వాళ్ళు బురద చేశారు గదా!
ఇంకో ఆ!
మళ్ళీ వీళ్ళు బురద చేస్తున్నారని మళ్ళీ ఇంకో వీడియో పెట్టాను గదా!
ఆ! ఆ!
వీడియోలు పెట్టాను గానీ నేను మీడియా ముందుకు రాలేదు.
మీరు అదే.
నేను మీడియా ముందుకు ఎందుకు రాలేదు అంటే కోర్ట్‌లో కేసుంది. ఒక వీడియో పెట్టినందుకే మనకింత గోలయింది.
హ్మ్.
2 వీడియోలు పెట్టి, 4 వీడియోలు పెట్టి మళ్ళీ ఐదో వీడియో పెడితేనే గానీ న్యూస్ స్టాప్ అవ్వలేదు.
హ్మ్. అవును.
సో, నేను బయటికి రాలేకపోయాను. ఇప్పుడు నేనొచ్చి ఇప్పుడు నీ ముందు కూర్చొని మాట్లాడాను కదా!
హ్మ్. హ్మ్.
ఇట్లా మాట్లాడలేకపోయాను. ఎప్పుడు? ఆ టైంలో.
ఆ టైంలో.
వన్స్ కోర్ట్‌కి కేసు వచ్చేసిన తర్వాత ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
మాట్లాడొచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను రామా అంటాను.
హ్మ్.
నువ్వు దాన్ని నన్ను నీ అమ్మ అన్నావు అనుకో.
హ్మ్.
అది మళ్ళీ ఇష్యూనే గదా!
ఆ! ఆ!
అందుకని రాలేదు. ఫ్రెండ్స్ అందరూ రానివ్వలేదు.
హ్మ్. హ్మ్.
బేసిక్‌గా అసలు బయటికే రానివ్వలేదు. లేతే నేను అప్పుడే వచ్చేసి తొడగొట్టేద్దాం అనుకున్నాను నేను అసలు.
ఓకే. <laughs>
ఏయ్! అనేదాన్ని నా వాయిస్ నేను అస్సలు పెట్టుకోలేను.
ఆ! ఆ!
నేను ఆ ఎమోషన్‌ని ఎలా బయటికి త్రో చేయాలో తెలియక డిప్రెషన్‌లో ఉంటే చచ్చిపోతానేమో అని చెప్పి, లేదా ఆళ్ళని చంపేస్తానేమో అని భయపడి నేను ఐస్ బాత్ అని ఒక దీనికి వెళ్ళా.
హ్మ్. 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 హ్మ్.
చూసే ఉంటావు కదా!
అవునవును.
ఐస్‌లో కూర్చొని 150 కేజెస్ ఐస్ అది.
అవునవును. అవునవును. అవును.
ఆ ఐస్‌లో కూర్చొని అరిచాను చూడు.
Full stress.
అని. అదంతా ఏంటనుకున్నావు?
ఆ!
అన్నీ ఆ వర్డ్సే.
ఒక రీలే ఒక రీలే పెట్టారు కదా!
సెన్సార్ వర్డ్స్ అన్నీ.
దానికోసం మీరు మొత్తం.
ఆ! పెట్టేసాను కదా! సెన్సార్ వర్డ్స్ అన్నీను. అంటే ఒర్రే నేనది కాదంటే మీ ఆ!
అని ఒక ఎమోషన్ ఉంటది కదా! దాన్ని త్రో చేయాలి. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏమో ఎవడి మీదైనా యాసిడ్ పోసేస్తే నేనెళ్ళి, లేకపోతే నేనే చచ్చిపోతే.
కానీ అందులో ఉంటే నిజంగా స్ట్రెస్ మొత్తం పోతదా?
ఆ! దాంట్లో ఉంటే అంటే వాళ్ళు అలా ట్రైన్ చేస్తారు. ముందు మనకి సెషన్స్ ఇస్తారు. వాళ్ళు కూర్చోబెడతారు, మాట్లాడతారు.
హ్మ్.
మనల్ని ఆ మూడ్‌లో క్రియేట్ చేసి ఆ మూడ్‌లోకి తీసుకెళ్తారు. నువ్వేం వదిలేయాలనుకుంటున్నావు? ఏం త్రో చేద్దాం అనుకుంటున్నావు? ఆ గుండెల్లో నీ భారాన్ని తోసేయని అట్లా వాళ్ళు చేస్తారు. నేను ట్రైనింగ్ అయ్యి వచ్చాను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేనేదో సహాయం చేసినట్టు ఉంటది కదా!
హ్మ్.
అని చెప్పి ఒక 30 మెంబర్స్‌తో మా క్లబ్ హౌస్‌లో కూడా నేను ఈ ఐస్ బాత్‌ది పెట్టాను. వింటర్ సీజన్ కదా అని మళ్ళీ బ్రేక్ ఇచ్చాను.
హ్మ్.
మళ్ళీ సారీ, రెయిన్ సీజన్ అయింది మొన్న వరకు.
రేంజ్. హ్మ్.
అందుకని బ్రేక్ ఇచ్చాను. మళ్ళీ కొంచెం సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ పెడతాను. నేను ట్రైన్ అయ్యి వచ్చాను. ఇప్పుడు నేను ఎవరిని తిట్టకుండా మాట్లాడాను ఇంతసేపు తెలుసా నీకు?
అవును. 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 అవునవును.
నోటీస్ చేసావా?
అవును. నేను చేస్తున్నాను. చాలా ప్రశాంతంగా.
Because of that training.
హ్మ్.
లేకపోతేనా ఇప్పుడు అయి హ్మ్.
అదే కదా! మామూలుగా కొరికే కొరికేస్తారు.
కొరికేయడమే. కొరికేయడమే. ఆ కొరకడం వల్లే న్యూస్ ఏమంటారు, ఇలా పెడితే నేను ఇక్కడ కొరికాను యాక్చువల్‌గా.
ఆ! ఆ! ఆ!
నువ్వు మళ్ళీ ఇప్పుడు చూస్తే వీడియో ఇక్కడ ఉంటది మచ్చ.
అవును.
నాకు కూడా తెలీదు. మాయాబజార్ లాగా ఇక్కడ కరిస్తే ఇక్కడికి ఎలా వచ్చిందో.
ఆ!
అది కరవడం కూడా కాదు. ఏదో ఇలా ఇలా గీసిన గీత ఏదో ఉంది.
ఆ!
అది చూపించి దానికి టీటీ ఇంజెక్షన్‌లు, మళ్ళీ న్యూస్ ఛానెల్. అప్పటి నుంచే నేను ఛానెల్‌లో గాని, ఇంటర్వ్యూలు గాని ఇవ్వలా.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ అప్పటి నుంచి మధ్యలో ఇంక అసలు 4 ఇయర్స్ మీకు ఎవరు కనపడలా.
అవును. అవును. కనపడలే.
మళ్ళీ ఈ న్యూస్ వరకు నేను లేను.
ఈ న్యూస్. ఆ!
ఎందుకంటే నాకు బాధ కలిగింది.
హ్మ్.
నేను ఒకళ్ళని కొట్టడానికి వెళ్తున్నప్పుడు నరేష్ వాళ్ళ బాడీగార్డ్స్ వీళ్ళు ఒక అతను కొడుతున్నారు.
హ్మ్.
ఆ ఫోటోలో అది కూడా ఉంటది.
హ్మ్.
ఇలా పట్టుకుంటున్నారు. నరేష్ వాళ్ళందరూ ఇలా పట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అబ్బాయి ఇలా పరిగెడుతున్నాడు.
అవును. అవును. అవును.
నా వెనకాల శివబాలాజీ ఉంటాడు.
ఆ!
శివబాలాజీ వెనకాల నేను ఉంటా.
అవును. అవును.
ఆ అబ్బాయిని కాపాడడానికి నేను వెళ్తుంటే శివబాలాజీ ఆపేశాడు.
హ్మ్.
ఎంత శాడిస్టోడు.
ఆ!
చూడు పాపం హేమ గారు వెళ్తుంటే శివబాలాజీ ఆపేశాడని ఎవ్వడు వేయలేదు.
హ్మ్.
హేమ కొరికేసిందని వేసాడు. నేను కొరికే టైంలో కింద నుంచి వెళ్ళిపోవచ్చు కదా! అబ్బాయిని కాపాడడానికి ఒక స్ట్రైక్ అయింది. నేను కింద నుంచి దూరం వెళ్ళిపోయాను.
<chuckles> అవును.
ఫోటోలో కూడా కింద నుంచి దూరం వెళ్ళినట్టు కూడా ఉంటాయి.
అవును.
వీడిని ఏం చేయలేదు నేను. ఈ అబ్బాయిని ఏం చేయలేదు నేను.
ఆ!
సో న్యూస్ ఎలా వేసేసారు?
ఆ!
హేమ కొరికేసింది, హేమ కొరికేసింది, హేమ కొరికేసింది అని వేస్తారు. వాళ్ళు కూడా వచ్చి నాకు అనుకుంటూ ఇచ్చారు.
<chuckles> <laughs>
అంటే వాళ్ళకే సిగ్గేసింది.
<laughs>
నాకిప్పుడు చూస్తే నవ్వొస్తుంది.
ఆ!
అప్పుడు డిసైడ్ అయ్యాను. ఓహో! మీడియా మనల్ని వాడుతుంది.
హ్మ్.
మనకి వద్దు.
హ్మ్.
మీడియా వద్దు, ఎవరు వద్దు.
హ్మ్.
సో, ఈ గెలిచిన వాళ్ళందరూ రాజీనామాలు ఇచ్చేసి అక్కడి నుంచి వచ్చేసాం అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా టీమ్‌లో ఎవరెవరు గెలిచారో వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ఇచ్చేసిన తర్వాత నేను ఇంకా అసలు మా అసోసియేషన్ గానీ, ఆ ఎలక్షన్‌కి సంబంధించింది గానీ ఇంకా క్యారీ ఫార్వర్డ్ చేయలేదు.
హ్మ్.
మీడియాకు దూరంగా ఉన్నా.
ఓకే.
4 ఇయర్స్ దూరంగా ఉన్నా.
దూరంగా.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు గోకిచ్చుకుంటున్నారు.
హ్మ్. గుడ్. <chuckles>
అంతే. వాళ్ళు గోకి గోకిచ్చుకుంటున్నారు.
ఓకే.
సఫర్ అయింది నేను, నా ఫ్యామిలీ. అట్లా.
మాలోని మా ఏదైతే మా అసోసియేషన్ ఉందో అందులోని మిమ్మల్ని మెంబర్‌గా తీసేసామని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇది ప్రూవ్ అయింది కదా!
హ్మ్.
మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎందుకు? అప్పుడే తీసేసుకున్నానుగా.
ఆ! అప్పుడు మళ్ళీ వచ్చేసిందా?
ఆ! అప్పుడే వచ్చేసింది.
వెంటనే.
మళ్ళీ న్యూస్‌లో చిన్న చిన్న అంటే ఈ తీసేసింది పెద్దగా ఏసారు.
<chuckles> ఆ!
ఇచ్చింది ఇంతే ఏస్తారు కదా! ఇప్పుడు జరిగితే అప్పుడుని.
వెంటనే తీసుకున్నా.
వెంటనే.
విష్ణుబాబుకి కాల్ చేస్తే విష్ణుబాబు నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఫస్ట్ నుంచి ట్వీట్ చేశారు, నిజం నిలకడమే తెలుస్తుంది, నిజ నిజాలు తెలిసే వరకు కొంచెం ఆగండి అని చెప్పేసి పాపం ఆయన ట్వీట్ చేశారు నా కోసం. తర్వాత నాకు ఫోన్లో మాట్లాడారు, మేమందరం నీకు సపోర్ట్ ఉన్నాంరా, మీరు భయపడకండి హేమ గారు, మేము ఉన్నామా అది ఇది అని అన్నారు. సడన్గా నేను ఆ జైలుకి వెళ్ళి వచ్చే లోపల తీసేసాను. నేను రాగానే వెళ్ళా విష్ణుబాబు దగ్గరికి, బాబు ఏంటది, ఎందుకు తీశారు, ఇప్పుడు నేను తప్పు చేశాను అనుకో కోర్టులో శిక్ష వేస్తారు కదా, అప్పుడు తీసేయండి, మొత్తాన్ని క్యాన్సిల్ చేసేసేయండి, ఇప్పుడు ఎలా తీస్తారు, నన్ను ఆల్రెడీ మీడియా వాళ్ళు ముంచేస్తారు, ఇక్కడ వరకు మునిగిపోయి ఉన్నాను నేను. ఓకే, ఇప్పుడు ఇంది కొన ఊపిరితో కొట్టుకుంటా ఉన్నాను, మీరు తీసుకొచ్చి ఒక బండరాయి నా నెత్తి మీద వేసేస్తే సో నేను ఏమైపోవాలి? మీరు ఇస్తారా? నాకు ఒక నోటీస్ ఇవ్వాలి మా నుంచి, ఆ నోటీస్కి నేను రిప్లై ఇవ్వాలి. మీరు నోటీస్ ఇవ్వలేదు, నేను రిప్లై ఇవ్వలేదు, మీరు కార్డు ఎలా సస్పెండ్ చేస్తారు? మీరు ఇచ్చేసేయండి బాబు, ఒకవేళ మీ వల్ల కాదు అని ఏదన్నా అలా అనిపిస్తే కనుక నేను కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటా. న్యాయస్థానానికి వెళ్ళి నా కార్డు నేను తెచ్చుకుంటా, నా కార్డు నాకు కావాలి, ఇలాంటి టైంలోనే కదా మా హెల్ప్ కావాలి అని చెప్పి విష్ణుబాబుకి చెప్పి అన్ని మొత్తం పేపర్స్ చూపించి, అక్కడ ఎవరు కోర్టుకి వెళ్ళి మన నాకు బెయిల్ ఎలా వచ్చిందో ఆ పేపర్స్ అన్ని చూపించి విష్ణుకి ఇమ్మీడియట్గా కార్డు తీసుకున్నా. కార్డు ఇచ్చిన తర్వాత ఏమన్నారు, హేమ గారు మళ్ళీ మీడియాకి అది చెప్పకండి మనం కార్డు ఇచ్చామని అది ఇది అంటే, నన్ను అదేంటి బాబు ఎగ్జాక్ట్లీ అంటే మన ఆఫీస్లో ఎవరో లీక్ చేశారండి లెటరు అంట.
కానీ తీసింది ఎలా తెలుసు?
ఓ అవునా బాబు, సర్లేండి నేను కూడా ఎవరికి చెప్పను అని చెప్పా. తర్వాత నేను ట్వీట్ చేశా, మా ఎప్పుడు నాకు అండగా ఉంటుంది, ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మా నాకు సపోర్టివ్గా ఉంది, thanks to మా అని చెప్పేసి నేను ట్విట్టర్లో ట్వీట్ చేసేసాను. నేను లెటర్ లీక్ చేయలేదు, ట్వీట్ చేశాను, మాకు thanks చెప్పాను. అప్పుడు ఇమ్మీడియట్గా మన పెద్ద మనుషులు అందరూ మా కార్డు ఇచ్చేసారు హేమకి అని చెప్పేసి అన్నారు. సస్పెండ్ అయిన 1 వీక్కి కార్డు తెచ్చేసుకున్నాను. నేను ఒకటే చెప్తున్నా, I'm a fighter, నేను తప్పు చేయను. చాలామంది అమ్మాయిలు హేమక్కలా ఉండాలి, హేమక్కలా నవ్వాలి, హేమక్కలాగా ధైర్యంగా ఉండాలి, హేమక్కలాగా యాక్ట్ చేయాలి, హేమక్కలాగా పేరు తెచ్చుకోవాలి, ఇన్ని క్వాలిటీస్ నాలో ఉన్నాయి. నేను ఇప్పుడు సభ్య సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నాను డ్రగ్స్ తీసుకుని? ఓకే, నేను క్లబ్కి వెళ్తున్నాను లేదా పార్టీస్కి వెళ్తున్నాను, సో వెళ్ళినంత మాత్రాన డ్రింక్ చేయాలని లేదు, ఒకవేళ డ్రింక్ చేసిన తప్పు కాదు, డ్రగ్స్ తీసుకోవాలని లేదు. క్లబ్స్కి వచ్చే వాళ్ళందరూ మందు తాగుతారని ఏం లేదు, పార్టీస్కి వెళ్ళే వాళ్ళందరూ డ్రగ్స్ వేసుకుంటారని ఏం లేదు, రైట్? సో ఎవరికి ఉండేది వాళ్ళకి ఉంటుంది. నేను ఈ వయసులో, నేనేం చిన్నపిల్లని ఏం కాదు కదా, ఈ వయసులో డ్రగ్స్ తీసుకుని ఏం చేద్దాం అనుకుంటున్నాను నేను అసలు? కొంచెమైనా ఒక సెన్సిబుల్ పాయింట్. పైగా మీడియా వాళ్ళ ముందరే పెరిగాను నేను.
అలాంటి వాళ్ళకి నా గురించి అన్నీ తెలిసి ఒక్క చిన్న పొరపాటు వల్ల ఇంత న్యూస్ పొరపాట్లు చేయకూడదుగా. బయట మనుషులు పొరపాటు చేయొచ్చు, మీడియా పొరపాటు చేయకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
మీడియా పొరపాటు చేయకూడదు. కోర్టులో కూడా ఏమంటారు, 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు అంటారు కదా.
ఒక నిర్దోషి శిక్ష పడకూడదు. అవును.
నేను నిర్దోషిని కదా, మీడియా మొత్తం కోర్టు నాకు శిక్షించలేదు. ఓకే, మీడియా మొత్తం శిక్షించింది కదా నాకు.
హ్మ్. అవును.
ఇప్పుడు నాకు పోయిన ఈ 18 నెలలు మీడియా వాళ్ళు తెచ్చివ్వగలుగుతారా? పోయిన చచ్చిపోయిన మా అమ్మని తెచ్చివ్వగలుగుతారా? పోయిన నా పరువు తెచ్చివ్వగలుగుతారా? కదా.
అవును.
కనీసం అమ్మని తీసుకురాలేరు కదా, నా పరువైనా నాకు తీసుకొచ్చి ఇవ్వాలి కదా. సో ఇప్పుడైనా న్యూస్ సక్రమంగా వేయాలి కదా.
అవును.
ఇక్కడ ఈగోలు ఎందుకు? మేము వేసేసాం కదా, ఇప్పుడు ఈ న్యూస్ ఎలా వేయాలి ఎందుకు?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలా అనుకున్నాం, ఇలా అయ్యింది.
హ్మ్.
సో ఆ అమ్మాయి మంచిగా నిర్దోషిగా నిరూపించుకుంది, బయటకు వచ్చింది, గ్రేట్.
<clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి మంచిది, లేదా మంచిదో చెడ్డదో పక్కన పాడేద్దాం పోనీ, పాపం గెలుచుకుంది, తన పోరాట స్పిరిట్కి ఇది చేద్దాం, ఏదో ఒకటి రెండు మాటలు.
హ్మ్. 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 ఎవరైనా సెలబ్రిటీ, పెద్ద సెలబ్రిటీ ఫోను చేసారా ఈ న్యూస్ తెలియగానే? అందరూ చేసారా?
అసలు నన్ను ఎవరు వదలలేదు, అందరూ చేస్తూనే ఉన్నారు, మాట్లాడుతున్నారు. నా బర్త్డేకి అందరూ విష్ చేస్తారు కదా, అలా అందరూ విష్ చేస్తారు, అందరూ మాట్లాడుతున్నారు.
ఆ!
ఎవ్వరు నా గురించి అందరికీ తెలుసు అబ్బా, నేను ఓపెన్ బుక్, నేను మందు కొట్టినా తెలుసు, నేను వీళ్ళకి కూడా తెలుసు, కానీ వీళ్ళకి రేటింగ్స్ కావాలి, వీళ్ళకి రేటింగ్ కావాలి.
అవును. అవును. కానీ ఈళ్ళకి తెలీదు. ఆ!
అది అక్క, చెల్ల, తెల్ల, పెళ్ళమా అవసరం లేదు, రేటింగ్ కావాలి, వీళ్ళు బతికేయాలి.
హ్మ్. హ్మ్.
అది నేను అదే బాధపడుతున్నాను. నువ్వు వేసినప్పుడు వేసేసావు కదా, ఇప్పుడు మంచి జరిగినప్పుడు కూడా మంచి కూడా వేయాలి కదా.
హ్మ్. ఆ! దానికి అవును.
మీడియా మంచి కోసమే కదా, సమాజాన్ని మెరుగుపరిచేది న్యూస్ కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు సమాజాన్ని నాశనం చేసే న్యూస్లేసి సమాజానికి మంచి న్యూస్లు ఎందుకంటావేంటి?
అదే. <chuckles> యాహ్!
చెప్పలేం.
అంతా అయిపోయింది. అంతా హ్యాపీ. మీ పాప పెళ్లి సంబంధాలు అలాంటివి ఏమన్నా చూస్తున్నా ఇంకా?
ఈషాకి ఇప్పుడు 23, 24 మధ్యలో ఉంది.
హ్మ్.
ఇంకొక 2 ఇయర్స్ తర్వాత చేస్తుంది.
హ్మ్.
తను తన కాళ్ళ మీద నిలబడాలి. సో ఇప్పుడు నేనేమైనా రూపాయి 2 రూపాయలు తనకి ఇచ్చాను అనుకో, అది తను నిలబెట్టుకునేటట్టయినా తనకి ఆ శక్తి రావాలి కదా.
హ్మ్. అవును.
ఇప్పుడే స్టడీస్ కంప్లీట్ అయినాయి, జాబ్లో జాయిన్ అయ్యి ఒక 3-4 మంత్సే అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో తన లైఫ్ ఇంకొక 2 ఇయర్స్ తర్వాత అప్పుడు చేసేద్దాం.
చేశారు.
నేను చాలా నా బిడ్డను చాలా బాగా పెంచుకున్నాను సాంప్రదాయంగా, ఎథిక్స్, మోరల్స్, ప్రేమ, అభిమానం, అమ్మ నాన్న, ఓ తమిళ అమ్మాయిలాగా పెంచుకున్నాను దాన్ని.
హ్మ్. హ్మ్. <chuckles> అంతే.
సో తన కెరియర్, నా బాధ కూడా అదే తెలుసా, నేను ఎంత ఏడ్చానో.
ఆ! ఆ!
నేను నా బిడ్డ ఈ స్టేజ్లో ఉంది, ఈ టైంలోన మీరు నన్ను ఇంత చేస్తారు, ఇంత టార్గెట్ చేస్తారా?
హ్మ్.
అసలు నిజం చెప్తున్నా, డ్రగ్స్ తీసుకున్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ బయోడేటాలు కానీ బయట పెట్టకూడదు.
ఎందుకంటే చిన్న పిల్లలు కదా వాళ్ళు. వాళ్ళ గురించి అది పెడితే చిన్నో పెద్దో బయట పెడితే వాళ్ళు ఏదన్నా వాళ్ళ ఒక ఫ్యామిలీ రోడ్డు మీదకొచ్చేస్తుంది.
అవును.
అందరూ నాలాగా నోరేసుకుని పడరు. అందరూ నాలాగా వెయిట్ చేసి రిపోర్టులు రాగానే వచ్చి కూర్చుని మాట్లాడరు.
హ్మ్.
నాకు నేను రిపోర్టులు చేయించుకోవడానికి ఢిల్లీ దాకా పంపించాల్సొచ్చినాయి. నా నైలు ఒక ఆడదాని జుట్టు పట్టుకున్న మగాడు గాని అంటే రాజ్యాలే కూలిపోయినాయి ఒక ఆడదాని కోసం తెలుసు కదా!
అవును.
ఆడదాన్ని చెడు చూపుతో చూసిన వాళ్ళు సర్వనాశనం అయిపోయారు. ఇవాళ వీళ్ళకి డబ్బులు రావచ్చేమో, కానీ రేపు రోగాలు కూడా రావచ్చు, చెప్పలేం కదా!
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పిల్లలు ఆళ్ళతో పెళ్ళిళ్ళు అయినాయి, లేకపోతే 4 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఈ హీరో 4 చేసుకున్నాడు, ఈ హీరోయిన్ ఇక్కడ వెళ్ళింది, ఆ హీరోయిన్ డైవర్స్ తీసుకుంది, ఇవన్నీ వేస్తున్నారు.
హ్మ్.
నేను మామూలు స్ట్రైట్ అవే మీడియా వాళ్ళందరినీ అడుగుతున్నాను, మీలో ఎవ్వరు మీ ఫ్యామిలీలో ఎవ్వరు డైవర్స్లు తీసుకోలేదా? ఎవరిని పెళ్ళిళ్ళు చేసుకోలేదా?
హ్మ్.
లేకపోతే మీరు డైవర్స్ ఇప్పించి ఆ అమ్మాయిల చేత మీరు రెండో పెళ్ళి, నీ పెళ్ళానికి నువ్వు రెండో మొగుడైనోడు ఎవ్వడూ లేడా?
హ్మ్. హుహు.
ఎవ్వరు లేరా?
హ్మ్. మీకు చాలా న్యూస్ ఉంది.
మీరందరూ శుద్ధ పూసలా?
<chuckles>
నేనైతే శుద్ధ పూసని కాదు, ఫస్ట్ నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
చిల్ అనే వర్డ్నే బూత్ చేసేసారు. నేను నిజంగానే చిల్ అవుతున్నా.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నేను చిల్ అవ్వకూడదా? నేను మనిషిని కాదా?
హ్మ్.
నేను నా చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాను నాన్న. When I am 14 years still now ఇంకా కష్టపడుతున్నాను నేను.
అవును. హ్మ్.
నాకు నా జీవితానికి నేను చిల్లే అధికారం లేదా? నేను ఎంజాయ్ చేసే అధికారం లేదా?
అదే.
నాకు ఇష్టం వచ్చిన బట్టలు కట్టుకోవడానికి లేదా?
హ్మ్.
గుడికి వెళ్తా స్విమ్మింగ్ డ్రెస్ అయితే వేసుకెళ్ళట్లేదు కదా, స్విమ్మింగ్ వెళ్తా చీర కట్టుకుని వెళ్ళాం కదా, మాకు తెలియదా మాకు
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
కదా?
అవును. అవును.
నువ్వెవడరా అసలు? అది అది చాలా బ్లండర్ మిస్టేక్ నా విషయంలో అయితే మాత్రం చాలా జరిగింది.
ఆ!
నా స్టేజ్లో ఇంకొక ఆర్టిస్ట్ ఎవరైనా ఉండుంటే ఈరోజు ఇలా బయటకు వచ్చి ఉండేవాళ్ళు కాదు కదా.
అవును.
నన్ను అర్థం చేసుకున్నట్టు అందరిని అర్థం చేసుకోరు. ఎందుకంటే నేను ఇందాక కూడా చెప్పాను కదా, నేను ఏమున్నా నీకు తెలుసు, నేనేమున్నా తెలుసు, ఓపెన్, నేను ఇంతే అని చెప్పగలను.
హ్మ్. ఆ! ఆ! ఓపెన్. హ్మ్. హ్మ్.
నాకు ఆ ధైర్యం ఉంది, ఎందుకంటే నేను తప్పు చేయను కనుక.
ఆ!
తప్పు చేశాను అనుకో అది కూడా తీసుకుంటా, ఎస్ నాకు నచ్చింది నేను తప్పు చేశాను, నీకేంటి అని అడుగుతా, రైట్?
హ్మ్. రైట్.
నాకు అది కూడా తెలుసు. కానీ నేను తప్పు చేయకుండా తప్పు చేశాను అన్నది అది ఉంటుంది కదా, ఆ జర్నీ నాలో ఆ ఐస్ బాత్ మాత్రం లేకపోతే నేను మర్డరన్నా చేసేదాన్ని, లేదా నేనే చచ్చేదాన్ని.
హ్మ్. ఆ! Full stress.
రెండిట్లో ఒకటి జరిగేది. ఫుల్ అనమాట. అంటే బయటికి రాలేకపోతున్నాను, చెప్పలేకపోతున్నాను, మీడియాకి రాలేకపోతున్నాను.
హ్మ్.
అందరూ ఏమంటారు, ఏమక్క తప్పు లేకపోతే వచ్చేది కదా అంటారు, కరెక్టే కదా?
అవును. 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 అవును.
కానీ నేను వస్తే ఇంకా ఉచ్చు బిగుసుకుంటుంది కదా. ఒక ప్రముఖ హీరో థియేటర్ నుంచి వచ్చే వరకు బాగానే ఉంది స్టోరీ, వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాతే పాపం హీరోని తీసుకెళ్లారు.
అవును. హ్మ్. ఆ!
ఆయన ప్రెస్ మీట్ పెట్టకపోతే బాగుండుండేది కదా.
అవును. అవును. అవును.
మీకు అర్థమవుతుంది కదా.
అర్థమైంది. అర్థమవుతుంది. అర్థమవుతుంది.
తర్వాత ఛానల్ వాళ్ళు కూడా మొన్న కల్పననేనా ఆవిడ పాపం సింగర్, కల్పన గారు సింగరు, మత్తు బిళ్ళలేవో పాపం ఆవిడ
హ్మ్. అవును. ఏది? అవునవును. అవునవును. ఆ! తాగి అవును.
జాయిన్ అయ్యారు.
హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆవిడకి ఏదో నిద్ర పట్టక పాపం డాక్టర్ ఇస్తే 2 టాబ్లెట్స్ వేసుకున్నాను.
అవును. నిద్ర పట్టక ఎక్కువ టాబ్లెట్స్
సో దానివల్ల మెలకు రాలేదు. ఆవిడని హాస్పిటల్ తీసుకెళ్ళి పెట్టారు. పక్కింట్లో వాళ్ళు అందరూ పాపం తలుపులు తీసి పాపం పెట్టారు. వాళ్ళ హస్బెండ్ ఊర్లో లేరు, అందుకని పక్కింటి వాళ్ళు చేసి పెట్టారు. ఆ న్యూస్ తెలుసుగా, ఏమన్నారు?
తెలుసు తెలుసు తెలుసు.
మొగుడే చంపేశాడు, మొగుడే వేస్తారు, వేసి మెల్లిగా స్లీపింగ్ పిల్స్ ఇచ్చేసి గొడవలు అయిపోయినాయి.
గొడవలయ్యాయి. గొడవలు.
ఎన్ని సెలవులు పలవలు చేస్తారు పాపం. ఆవిడ బతికిపోయింది కనుక వాళ్ళ ఆయన అదృష్టం.
అవును. వచ్చి చెప్పారు.
ఒకవేళ ఆవిడకి ఏదన్నా అయ్యుండుంటే వాళ్ళ ఆయన ఫస్ట్ పోలీసులు వేసేవాళ్ళు.
ఆ!
మీడియా ఇన్వాల్వ్మెంట్ మళ్ళీ ఇక్కడ కూడా అని.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళేమనుకుంటారు, ఓహో ఇంత జరిగిందంటే ఒకవేళ వాళ్ళ ఆయన కూడా ఇలా జరుగుండొచ్చు, వాళ్ళ ఆయన వేస్తుండొచ్చు అని ముందు ఆయన అరెస్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఆయన కాదని ఎంక్వైరీలో తెలిసి నాలాగా వదిలేసేవాళ్ళేమో కానీ ఫస్ట్ అయితే మాత్రం వేసేవాళ్ళు.
హ్మ్. ఈ మధ్య ఈ మధ్య అన్నీ అలానే ఉన్నాయి.
ఎందుకు మీరు క్రైమ్ చేయట్లేదు? ఇప్పుడు ఇది క్రైమ్ కాదా?
అంటే ఈ మధ్య అన్నీ అలానే ఉన్నాయి. అంటే సోషల్ మీడియాలో ఏదో టప్పున వస్తుంది న్యూసు.
అంటే సోషల్ మీడియా వాళ్ళు పర్వాలేదు, పుట్టగొడుగులాగా ఎవడో ఎక్కడో ఏ గుడిసెలోనో దూరి దొమ్మర పనులు చేస్తున్నారు అనుకుందాం, సరే పక్కన పెట్టేద్దాం.
ఫుల్ వైరల్ అయిపోతుంది. హ్మ్. హ్మ్.
మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు?
హ్మ్.
వాళ్ళొక పెద్ద సంస్థ కదా, వాళ్ళు ఎలా ఉండాలి? ఆదర్శవంతుల్లా ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇదే చేస్తున్నారు. అదే గనక సోషల్ మీడియా వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా చేయకూడదని మీడియా వాళ్ళందరూ కలిపి న్యూస్లు చేసి వాళ్ళని పట్టించి ఇదిగో ఇలా జరుగుద్ది ఇలా జరుగుద్దని అంటే అవేర్నెస్ క్రియేట్ చేస్తే మీడియా అలాంటి వాళ్ళు చైతన్యంగా తీసుకుని, ఒరే ఇలా చేయకూడదు, ఆడపిల్లల్ని ట్రోల్ చేయకండి, ఇలాంటి పెట్టకండి, ఇలా ఉంది చట్టం, మీరు అరెస్ట్ అవుతారు, లేదంటే ఇలా ఇలా జరుగుతుందని మీరు కనుక న్యూస్లు వేస్తే చిన్న చిన్న పుట్టగొడుగులు లాంటి వాళ్ళందరూ సర్దుకుంటారుగా, మీ వల్ల సమాజం బాగుపడుద్దిగా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అవి మానేశారు.
హ్మ్.
వీళ్ళ దాంట్లో రాగానే మళ్ళీ వీళ్ళ రేటింగ్ల కోసం వీళ్ళు వేసేస్తారు.
హ్మ్.
ఈ సోషల్ మీడియా చాలామంది అనుకుంటారు మేము దొరకం, ఎక్కడెక్కడో ఉన్నామో అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరైనా వస్తారు. మొన్న అతను వచ్చాడుగా, ఐబొమ్మ అతను వచ్చాడా.
అవునవును. అవునవును. అవును.
అంతకుముందు నేను మాఫింగ్ ఫోటోలు, మీ చిన్న చిన్న పిల్లలు న్యూస్ లీడరే కూడా అప్పట్లో న్యూడ్ ఫొటోస్ ఉండి, నేను ఒక్కదాన్ని వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి నేను అవన్నీ వాడిని పట్టుకొచ్చాను.
హ్మ్. అవును. హ్మ్.
దుబాయ్లో ఉన్నాడు వాడు.
హ్మ్.
దుబాయ్ నుంచి తీసుకుని వచ్చి అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేశారు పోలీసులు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు 4 రోజులు లేట్ అవుతుందేమో కానీ అందరూ దొరికిపోతారు.
హ్మ్.
సో చైతన్యాన్ని ఇమ్మంటున్నాను, ప్రజల్లో అవేర్నెస్ని క్రియేట్ చేయమంటున్నా ఛానల్ వల్ల, అంతే తప్ప ప్రజలు నాశనం అయిపోయేటట్టు ఇలాంటివి చేయకూడదు కదా అనేది.
అందరూ దొరుకుతారు. హ్మ్. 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 హ్మ్.
ఇది క్రైమ్ కాదంటావా?
టైం.
ఒక చిన్న బాబు ఆవిడేదో వీడియో తీస్తుంటే బాబు కింద పడిపోయాడు.
అవును.
దాన్ని అందరూ కాపాడారు, ఆ బిడ్డని కాపాడి తల్లికిచ్చారు.
ఆ! హ్మ్.
తర్వాత ట్రోల్ చేస్తారు ఆ అమ్మాయిని, కన్న బిడ్డ కంటే నీకు ఎక్కువైపోయిందా, ఒళ్ళుకి ఎక్కువైపోయిందా, అది ఇది అనేసరికి ఆ మెసేజ్లు ఇవన్నీ వచ్చేసరికి ఆ అమ్మాయి ఊరేసుకుని చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
చెన్నైలో ఒక అమ్మాయి ఊరేసుకుని చచ్చిపోయింది.
హ్మ్.
ఈ చంటిబిడ్డ తల్లి ఊరేసుకుని చచ్చిపోయింది. ఎవరన్నా న్యూస్ వేసారా?
ఓన్లీ సోషల్ మీడియాలో అక్కడక్కడక్కడక్కడ వచ్చింది గానీ, న్యూస్ వాళ్ళు అరే! ఆ అమ్మాయిని ట్రోల్ చేయడం వల్ల పలానా అమ్మాయి చనిపోయింది. చెన్నైలో ఒక అమ్మాయి చనిపోయింది. ఇక్కడ ఒక అమ్మాయి చనిపోయింది అని లేదు. మళ్ళీ మీడియాలో వాళ్ళు క్వెషన్స్ అడుగుతారు. సుమా గురించి తెగ ఫీల్ అయిపోయారు. టిఫిన్‌లు టిఫిన్‌లుగా తినండి అన్నందుకు తెగ ఫీల్ అయిపోయారు వీళ్ళు. వీళ్ళు మాత్రం అన్నీ అడగొచ్చు. హీరో మొహమేనా అని అడగొచ్చు. లేకపోతే దాంట్లో బూతు పెట్టారు కదా! మరి ఈయన గారు మరి ఆ బూతే ఎందుకు చూస్తున్నాడు ఈయన? ఇప్పుడు మామూలుగా సినిమా ఇంకా రిలీజ్ అవ్వల.
అవును.
ఆ బూత్ ఉందో లేదో తెలీదు. కానీ ఇతను మాట్లాడడం వల్ల ప్రపంచం అందరికీ ఆ సినిమాలో ఒక బూతు పెట్టారు. ఆ బూత్ ఏంటి అని ఊరందరికీ తెలిసింది వీళ్ళ వల్ల. ఓకేనా?
ఆ!
సో, ఎవరెవరైతే మాట్లాడుతున్నారో, ఎవరెవరైతే ఏ క్వెషన్స్ అడుగుతున్నారో, ముందు ఇదే క్వెషన్ మీ అమ్మని అడుగుతారా? లేదా మీ ఇంట్లో మీ నాన్నగారిని అడుగుతారా? నేను ఇక్కడ జెండర్ సంబంధం లేదు. ఆడ, మగ ఇప్పుడు లేదు.
అవును.
ఇద్దరు సమానమే.
ఇప్పుడు ఇద్దరు సమానమే.
సో, ఇద్దరు సమానమే.
హ్మ్. హ్మ్.
మీరు అడిగే క్వెషన్స్ ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్.
మీడియా ఎందుకు ఇంత కింద పడిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఎలా? ఎక్కడ స్టాప్ చేయగలుగుతాం? ప్రతీదీ నేను నోరేసుకుని పడితే.